నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా రహదారి భద్రతను నిర్ధారించడానికి ట్రాఫిక్ మరియు కార్యకలాపాల విభాగం కువైట్ అంతటా తన యొక్క భద్రతా తనిఖీలను కొనసాగించింది. గత వారం కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో యాభై వేల ఐదు వందల యాభై ఏడు ట్రాఫిక్ ఉల్లంఘనలు మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన అరవై ఐదు మంది డ్రైవర్లను అరెస్టు చేశామని చెప్పి, నూట ఇరవై ఎనిమిది వాహనాలు మరియు ఇరవై ఐదు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసినందుకు అరవై ఆరు మంది యువకులను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా పదమూడు వందల అరవై మూడు ప్రమాదాలు రోడ్డు ప్రమాదాలు సంభవించాయని చెప్పి, అలాగే రెండు వందల అరవై రెండు మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డారని చెప్పి, అలాగే కువైటు ట్రాఫిక్ పెట్రోలింగ్ విభాగానికి రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఫోన్ కాల్స్ వచ్చాయని చెప్పేసి, అలాగే ఇరవై మూడు మంది వాంటెడ్ వ్యక్తులను అధికారులు అరెస్టు చేయగా మొత్తంగా నూట యాభై తొమ్మిది వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకుండా ఉన్న వివిధ దేశాలకు చెందిన ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేశాము. అలాగే పోలీసు రెస్క్యూ డిపార్ట్మెంట్ ఇరవై మూడు మంది వ్యక్తులను అరెస్టు చేసింది. వీరిలో తొమ్మిది మంది పైన అరెస్టు వారెంట్లు ఉన్నాయని చెప్పి, అలాగే ఎనిమిది మంది ప్రవాసులు పరారీలో ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను పాటించి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కు సహకరించాలని చెప్పి, రోడ్డు ప్రమాదాలను నివారించాలని చెప్పి కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.